హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్న పెట్టలేదు కదా, 2 డేస్ అవుతుంది వీడియోస్ అయితే మా ఛానల్ నుంచి రాక. ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల అయితే వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. ఈరోజు ఈవినింగ్ అయిపోయింది, పాప కూడా వచ్చేసింది చూడండి. ఈవినింగ్ మొత్తం అయిపోయింది. మేమైతే ఇటు బయట ఉన్నాం అనమాట. ఎందుకంటే కోతులు వచ్చినాయి, ఆ తోటకూర కూరని మొత్తం పీకి తింటాను, అందుకోసమే బయట అయితే నిలబడ్డా. హాయ్ చెప్పు.
హాయ్.
కృతిక పాప నేనైతే బయటనే ఉన్నాం. ఎటు పోతావు? అక్కకి పోయేస్తావా? పోయిరా పో. ఇటు నుంచి తలుపు పెట్టి ఉన్నది, ఇటు నుంచి తలుపు పెట్టి ఉన్నది రా. తోటకూర అయితే ఇప్పుడిప్పుడే మంచిగా అవుతుంది. ఇవైతే ఇట్లా విడిచేసి తింటాయి అన్నమాట. ఇదిగోండి కాకరకాయ తీగ అయితే మంచిగా అటు పాకుతుంది. కాకరకాయలు అయితే కాస్త ఇగో పిందెలు పడుతున్నాయి చిన్న చిన్నవి. పాలకూర ఎట్లా అయిందో చూపిస్తారండి. పాలకూర చూడండి ఎంత పల్చగేసినా మంచిగా మొలిచింది అనమాట. అక్కడ నెంసది ఒక పెట్టిన కదా, అది కూడా మొలిచింది, కానీ వంగినట్లు అయిపోయింది. తోటకూర కొంచెం మంచిగా మొలిచింది. అటు మొత్తం కోళ్ళు ఇది చేసినాయి అనమాట. ఇక్కడ తోటకూర అయితే సూపర్ ఉంది. పొద్దున పాప లంచ్ బాక్స్ అయితే అవుతుంది అనమాట. ఇక్కడైతే నేను మెంతి కూర వేస్తే ఫెయిల్ అయిపోయింది. ఇదైతే ఆవాలు మొత్తం ఆవాలు మిక్స్ ఉండి అయితే ఆవాలు మొలిచినాయి అనమాట. ఇటు నుంచి అయితే కోతులు వచ్చినాయి, నేను అందుకోసమే అటు వచ్చిన. ఇటైతే బట్టలు ఉతకడానికి ఇవన్నీ బోలు తోమడానికి అయితే నీళ్ళు నింపుతున్నాను అనమాట. బెండకాయ కూడా మంచిగా మొలిచినాయి, మీకు చూపిస్తా ఆగండి ఫ్రెండ్స్. ఇది చూడండి, పోయిన సంవత్సరం పెడితే ఇప్పుడు కొంచెం మంచిగా అవుతుంది దొండకాయ అనమాట. ఇదిగోండి బెండకాయలు అవి చూడండి. మా ఆయనని వద్దన్నా నాలుగు నాలుగు పెట్టిండు, నేను రెండు రెండు సరిపోతాయన్నా నాలుగు నాలుగు పెట్టేసిండు అనమాట. ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు, అక్కడ నాలుగు అయితే పెట్టేసిండు. మళ్ళీ ఇటు సైడ్ కూడా పెట్టేసిండు అనమాట. నిన్నైతే కొంచెం కొంచెం బయట కనబడ్డాయి, ఈరోజు అయితే మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడే అయితే కనిపిస్తలేవు కరెక్ట్గా, అక్కడే అయితే మంచిగా మొలిచినాయి. ఇదిగోండి తినడానికైనా అవుతాయని ఇక మా ప్రయత్నాలు ఇవి. మునగ చెట్టుకి అయితే పూలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. మా ఆయన అయితే మంచూరియా కాలుస్తున్నాడు, నేనైతే బోల్ తోమేసిన, నా పని అయితే అయిపోయింది. మా కృతిక పాప చూడండి అటు నుంచి వెళ్ళి ఇటు నుంచి వస్తుంది. ఇక్కడ నేను కనకాంబరాల చెట్టులు పెట్టి కూడా వేస్ట్ అనుకుంటా, పూస్తాయి లేదో నాకైతే డౌటే. ఇదిగోండి ఏం కాయలు అవి? ఏం కాయలు?
చిలుకకాయలా? చిలుకకాయలు అంటే నాకు తెలియదు అబ్బా ఈ చిలుకకాయలు. ఇక్కడ చిక్కుడు చిక్కుడు మీకు మా కోళ్ళు కోతులకు భయపడి ఇటు వచ్చేసినాయి, లేకుంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి అన్నం తినొస్తాయి. పొద్దంతా అట్టే ఉంటాయి మా కోడి పిల్లలు. ఎందుకు గెదుముతా అన్నావు? ఏమి అక్క ఎటు పోయింది?
ఇటు పోయింది.
ఎటు?
ఇటు.
ఇటు అంటే ఎక్కడ రాసుకుంటుందా?
అగో.
డాడీ ఏం చేస్తున్నాడు?
ఇగో.
చిన్న
డాడీ. ఇగో ఇగో.
అది చిలకకాయలట, చిలకకాయలు.
చిక్కకాయలు.
హాయ్ చెప్పు చిన్న.
Hi friends.
Manchuria అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఆల్రెడీ మిరపకాయలు వేసేసినాం. ఇగో నేను వేయలే, మా ఆయన వేసిండు. ఇగో తినని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా మిర్చీలు అయితే. ఇదిగోండి మంచూరియా.
చికెన్ కలుస్తుంది.
చికెన్ కాలుస్తున్నారు.
పోయినా కోతులున్నాయా?
తర్వాత ఇప్పుడు గెడ్మిన మళ్ళీ వస్తాయి, నాకు భయపడాయి అవి.
అద్దు బేట తీయకు. అగో కడుగుతాను మంచిగా కాదా దానికి.
పడే చిలకకాయలు కాదు అవి. పడే ఈ అంటే ఎందుకు డాడీకి చెప్పాలనా? కొడతా డాడీ కొడతా. చిన్న ఒకసారి భయపెట్టు.
అద్దు బేటా.
చిలకకాయలట ఇవి, చిలకకాయలు. కోళ్ళని గెదిమింది అటు, అటు కోళ్ళని గెదిమింది మళ్ళీ. ఇంకెవరు? కృతిక. మొత్తం కట్ చేసి పెట్టుకున్నాడు మా ఆయన అయితే. ఇదైతే కొత్తిమీర మంచూరియాలో వేయడానికి, కాల్చిన మంచూరియా. మిర్చీలు ఆల్రెడీ అమ్మి, ఎంత అమ్మినావు చిన్న?
100.
100 రూపాయలు అమ్మినా. ఇది కూడా ఇది కట్టేసి వస్తున్నారు. నేను వేయాలన్నా కొన్ని కొన్ని
అడుగు రాను చూసింది.
ఆజా అట. అక్క ఏం చేస్తుంది? షాప్లో మొత్తం అయితే క్లియర్ చేసినామని చెప్పాను కదా. ఆయన అయితే పని చేసే అతనైతే రాలేదన్నమాట. ఎందుకు లైట్ వేసేది ఉండదు, జరుగు జరగంటే డాడీలో ఫోన్ అయితే సరే, ఫోన్ అయితే సరే. మా చైత్ర పాప అయితే రాసుకుంటుంది, ఆమెకైతే కటింగ్ చేసినాం. ఇటు చూడు చైతు, ఎట్లా కనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఏం చేస్తా ఉన్నావు? ఏం చేస్తున్నావు చైతు?
నేను ప్రాజెక్ట్
నువ్వే.
ఏమో ప్రాజెక్ట్ చేస్తుందట. నేనైతే మిర్చీలు చేసి ఇప్పుడే ఇట్లా వచ్చిన, అన్నం వండేసిన, కూర అయితే పప్పు పెట్టేసిన.
బాయ్.
ఈమె చూడండి కనబడడానికి ఆత్రం ఏదో. కృతికా పప్పు అయితే ఉడకబెట్టేసిన, పప్పు ఉడుకుతా, అన్నం అయితే ఉడికింది. పెసరపప్పు అయితే వేసేసిన. పెసరపప్పు పచ్చికారం చేద్దామని పప్పు అయితే ఉడకబెట్టేసిన, అన్నం అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇవన్నీ కట్ చేసి పెట్టు. పచ్చికారం అయితే మిక్సీ పట్టేసిన. ఇస్తావు ఇక అన్నం ఏమని మొత్తుకుంటా. నీళ్ళు ఉన్నాయి పడేసినావా? ఇస్తావు ఇస్తాగు అన్న కదా, కూర చేసేది ఉంది, కూర తాలింపేస్తే అయిపోతుంది, సరేనా? కూర అయితే పెట్టేస్తున్నా ఇక, తాలింపు అయితే వేసేది ఉంది. పప్పు అయితే ఉడికింది మంచిగా. ఏమైంది? గ్యాస్ మొత్తం మా ఆయన అయితే అంగడి అంగడి చేసేసిండు. మధ్యాహ్నం అయితే చాయ్ బయట పెట్ట ఇక్కడనే పెట్టేసిన, గ్యాస్ అయిపోయిందని అది మొత్తం పారేసి మొత్తం అంగడి అంగడి చేసిండు అనమాట. ఆడవాళ్ళ ఉన్నంత అది మగవాళ్ళకు ఉండదు కదా, ఎట్లయినా ఇక తుడవరనమాట. కింద పడేసిన కొందరు తుడుస్తారు, ఇక మా ఆయన తుడిచేటోడే కానీ కొంచెం ఇది ఉండే అనమాట, చాయ్ గీ అయికుండే, అందుకోసమే ఇక తుడవలేదు. మొత్తం ఎండిపోయి మొత్తం గ్యాస్ మొత్తం ఖరాబ్ ఖరాబ్ కనబడుతుంది. పప్పు అయితే మంచిగా ఉడికింది, పెసరపప్పు. మా ఆయన అయితే ఇక మంచూరియా చేస్తున్నాడు. నేను కొన్ని మిర్చీలు ఇచ్చేసిన. మిర్చీలు ఇచ్చేసిన తర్వాత అన్నం పెట్టేసి ఇటు వచ్చిన అనమాట నేను. కరివేపాకు ఏమైంది మళ్ళా? ఆకలి అవుతుందా? ఇట్లా కడుపు చూపెడతాను మాకు ఇప్పుడు మాకు ఆకలి అవుతుంది. ఇస్తావు ఇస్తావు, ఆకలి అవుతుందా? అయింది, వంట అయింది. ఆగు. ఇస్తా అన్నా కదా, ఇక లొల్లి చేయొద్దు. ఇస్తా బేటా. మొత్తం పచ్చికారం వేస్తున్నా.
ఇది కొంచెం లైట్గా పచ్చి వాసన పోయిన తర్వాత పప్పు వేసుకుంటే అయిపోతుంది. ఆల్రెడీ దీంట్లో అయితే ఇది వేసేసిన అనమాట. ఏంటంటే ఉప్పు వేసేసిన, ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఎల్లిపాయలు ఉప్పు కలిపేసేసిన, కొంచెం పసుపు వేస్తాను. కొంచెం ఆయిల్ కొంచెం లైట్గా పైన తేలిన తర్వాత పప్పు పోసుకుంటే అయిపోతుంది.
కూర ఏం చేస్తున్నావా?
పప్పు చేస్తున్నావా? పప్పు చేస్తున్నా. ఆకలి అవుతుందా? భూకు లగలే అంటుంది, ఆకలి అవుతుందట. గ్లాస్ ఏడబెట్టినావు మమ్మీ?
గ్లాస్
వైట్ ఉన్నదేమో తీసుకురాపో, గ్లాస్ అటు ఉన్నది పో.
నై
ఏం లేదు, నీకు పని చెప్పద్దు కదా.
గట్ట ఫజల్
అన్నం కావాలా? ఇస్తావు. అయింది, పప్పు ఉడికింది.
నై నో
ఏం తింటావు మరి?
చేస్తా.
ఇట్లానే తింటావా? అద్దు, ఇట్లా తినకు.
నై తింటా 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 తింటా.
పల్చగానే కాబట్టి పల్చగానే చేస్తున్నా. ఇస్తావు.
ఆకలి అంటే
మా వాళ్ళు అయితే అన్నం తింటారు. ఇక వాళ్ళ డాడీతోటి తింటా అన్నారు కానీ బాగా లేట్ అవుతుంది. ఇప్పటికే టైం వచ్చేసి 8:30 అవుతుంది. చలి అంతా పెడతలేదు కానీ లైట్గా పెడుతుంది ఫ్రెండ్స్. ఇక వీళ్ళనైతే కూర వేడివేడిగా అన్నం వేడివేడిగా ఉండగానే తినమన్నా. మిర్చి ఆమె కలుపుకొని తింటుందట. మిర్చీలు అయితే ఫస్ట్ వేసినప్పుడు తీసి ఉంచిన అనమాట, పప్పుతోటి తింటారని. మనిషికి రెండు రెండు తీసిన తింటారు. ఆయన అయితే పాపం సాయంత్రం నుంచి మంచూరియా వేస్తున్నాడు. ఎట్లున్నది పప్పు బేట?
మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నదా? కృతిగా నువ్వు చెప్పు.
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
షాప్ అయితే ఇప్పుడు క్లోజ్ చేసినాము. మావిడ తినమని చెప్తే తినలేదు. ఇగో ఈమె తిని పడుకునే రెడీ ఉన్నది కానీ పడుకుంటలేదు.
టైం ఎంత అవుతుంది చెప్పు.
ఆమె ఆల్రెడీ పడుకుంది, ఈమె ఇంకా ఏం లేదు. వచ్చి అది చెప్తే ఇది చెప్తూ ఉంటుంది నాకు. చూడండి కొంచెం కూర్చోని లేదు అంటుంది.
కూర్చోట్లా అద్దా అంటుంది.
9:30 అవుతుంది ఫ్రెండ్స్. మావినే తినమని చెప్పినా ఈమె తినలేదు.
నేను వచ్చినాక తిందామని ఒక్కరి
ఇక తింటే అయిపోతుంది వీళ్ళతోటి. పెసరపప్పు చేసింది.
పచ్చి పెసరపప్పు
చలి పెడుతుంది ఈరోజు. ఇక
అప్పుడు అనిపించలే, ఇప్పుడు ఏం చలి పెడుతుంది కదా. ఇక కొంచెం కారం వేసుకో, పచ్చి కారం తాలింపు వేసిన.
ఏంటి
ఇంకో మిర్చిలో
తినాను నీకోసం చేయను.
తింటా. నీకు రెండు, నాకు రెండు, వాళ్ళకి రెండు రెండు.
ఆమె చూడండి ఎట్లా చూస్తాను. వాళ్ళ డాడీ పడుకునే వరకు ఎట్లా పడుకోదు. వాళ్ళ డాడీ తోటి ఒక 2-3 కబుర్లు చెప్పి 2-3 తిట్లు తిని పడుకుంటుంది. చైత్ర పాపకు తరాసు వచ్చింది, పడుకున్నది. ఎట్లున్నది కూర?
హోంవర్క్ వేసిందా మొత్తం? మంచిగా ఉంది.
ఉప్పు తలగలే.
నేను ఉండని ఉప్పు తినద్దు.
ఉప్పు వద్దా ఇప్పుడు? ఇట్లానే తిందామా?
దీంట్లో తెలుస్తుంది ఉప్పు చేసుకో.
నేనైతే ఇట్లా కప్పుకున్నా, ఆయనైతే కాలు చేతులు కడుక్కొని తింటాను. ఇక వీళ్ళని స్వెటర్ వేసుకోమంటే అసలు వేసుకోలేదు,
ఎట్లా ఎందుకు చేసుకోవాలి నువ్వు?
ఆమె చలి పెడతలేదట.
చలి పెడతలే? బాగా చెప్పు.
బాయ్.
గుడ్ నైట్ అను.
Good bye.
Bye.
Bye friends, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Bye friends.